Hey hello guys, welcome back to my channel. This is Harika. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా. సో ఈ రోజు అయితే మీకు చూపించడానికి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అయితే వచ్చేసాను. సో మా అమ్మ వాళ్ళ ఊరు దగ్గర ఇంకా వాళ్ళ పొలాలు ఉంటుంది కదా, వాళ్ళ పొలాలు బత్తకాయ తోట, మామిడికాయ తోట, పనసకాయ చెట్లు ఇవన్నీ మొత్తం ఉన్నాయన్నమాట. మీకు మొత్తం చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. Let start. So friends, మా అమ్మ మా పిన్ని వాళ్ళందరూ వచ్చారు. అమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
అమ్మమ్మ హాయ్ చెప్పు.
హాయ్.
పిన్ని హాయ్ చెప్పు.
హాయ్. ఇది మా అమ్మ మా నాన్నగారు ఊరికి వచ్చాను. చేజర్ల, నరసరావుపేట అవతల చేజర్ల మా అమ్మగారిది.
సో గాయస్ చూశారు కదా, ఇది మా అమ్మమ్మ తాతయ్య వేసిన పనసకాయ చెట్టు అనమాట. ఎప్పుడో వేశారు. సో ఏంటంటే దీని మీద ఒక్కొక్క కాయల సైజ్ ఎంత ఉంటదంటే ఇంత ఇంత సైజు కాస్తాయి అనమాట పనసకాయలు. టేస్ట్ అయితే అసలు చెప్పలేము, సూపర్గా ఉంటది టేస్ట్ అయితే. సో మా అమ్మోళ్ళు ఐదుగురు అనమాట, అక్క చెల్లెళ్ళు. సో వాళ్ళ కోసం ఏంటంటే మా తాతయ్య మా అమ్మమ్మ సీజన్ వచ్చినప్పుడు ఇంత ఇంత కాయలు ఉంటది పనసకాయ, అవి రెండు రెండు కాడికి పంపిస్తారనమాట ఐదుగురికి, వాళ్ళ అక్క చెల్లెళ్ళకి. సో మీకు ఇంకా చూపిస్తాను రండి. సో ఫ్రెండ్స్, ఇది కూడా పనసకాయ చెట్టే, కాకపోతే అది పెద్ద చెట్టు అనమాట. ఇది చిన్న చెట్టు, ఇప్పుడిప్పుడే వస్తుంది. దీని మీద కాయలు ఇంకా మేబీ ఇంకా టూ త్రీ ఇయర్స్ అవుతుందేమో కాయలు వచ్చేసరికి. వచ్చినప్పుడు మీకు కంపల్సరీగా చూపిస్తాను. ఇంకా బత్తకాయ తోట, మామిడికాయ తోట అన్నీ ఉన్నాయి, మీకు అన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, మామిడికాయ తోట, పెద్ద పెద్ద మామిడికాయలు. ఈ మొత్తం మామిడికాయ చెట్లే అన్నమాట. ఈ చెట్లల్లో ఒక్కొక్కటి ఆ రసాలు ఉన్నాయి. బంగనపల్లి మామిడికాయ ఉంది, చిత్తూరు మామిడికాయ ఉంది. అంటే ఆ చెట్లు అన్నమాట రకరకాల మామిడికాయల్లో రకాలు ఉంటది కదా, ఆ రకాలన్నీ వేశారు మా తాతయ్య నా అమ్మమ్మ వాళ్ళు అనమాట. సో మీకు ఒక్క చెట్టు చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే కాయలు అయితే లేవు, ఎందుకంటే ఇది కాయల సీజన్ కాదు కదా. సంక్రాంతి టైంలో అయితే వస్తది, మీకు అప్పుడు చూపిస్తాను కంపల్సరీగా. సో ఇవి చెట్లు చూపిస్తాను రండి, మామిడికాయ చెట్లు. ఇవే చెట్లు, ఇవన్నీ అవే. ఇక్కడ నుంచి ఆ చివరి దాకా ఉన్నాయి మొత్తం మామిడికాయ తోటలేనమాట. చూపిస్తాను.
మా నాన్నగారు, మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా బావ ఈ మామిడికాయ చెట్టు చెట్లు తోట వేసారనమాట. కాయలు అయితే ఇప్పుడు సీజన్ అయితే ఏం లేదులే, కానీ సీజన్ వచ్చినప్పుడు అయితే భలే టేస్ట్గా చిత్తూరు మనం ఇప్పుడు పచ్చళ్ళు వేసుకుంటాం కదా, పచ్చళ్ళు వేసుకునేది మామిడికాయలు ఎప్పుడు సంవత్సరం సంవత్సరం మా అక్క మాకందరికి అక్క చెల్లెలకి పచ్చళ్ళు వేసుకొని మనం పచ్చళ్ళు వేసుకోమని పంపిస్తూ ఉంటుంది అనమాట.
పచ్చి మామిడికాయ.
కాయలు అందరం పచ్చళ్ళు వేసుకుంటాం, భలే టేస్ట్గా బాగుంటుంది మామిడికాయ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. తోట చూడండి ఎంత చక్కగా ఉందో, బాగుంది. మేము ఐదుగురం అక్క చెల్లెలం. ఎప్పుడు చిన్నప్పటి నుంచి మొత్తం ఈ తోటల్లో వచ్చి తీపి జ్ఞాపకాలు అన్నీ ఏదైనా వండుకొని తినేవాళ్ళం, ఇక్కడ తిరిగేవాళ్ళం, ఆడుకునేవాళ్ళం. ఐదుగురం తీపి జ్ఞాపకాలు బాగున్నాయి అన్నమాట.
సో ఫ్రెండ్స్, మేము కూడా ఈ తోటలో అసలు అసలు ఆ అనుభవాలు ఉంటది, ఆ జ్ఞాపకాలు. చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళు ఊరికి వస్తే చాలు తోటలకు వచ్చేస్తాం మేము. పనసకాయ తోట, మామిడికాయ తోట, బత్తాకాయ తోట వచ్చి తెగ ఆడుకుంటాం అనమాట మేము. ఇవన్నీ మాకు మా అమ్మ వాళ్ళలాగా తీపి జ్ఞాపకాలు అనమాట. సో నాకైతే మా అమ్మమ్మ వాళ్ళు ఊరు రావాలంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎవరికి ఉండదు చెప్పండి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి రావాలంటే? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇవి తోటలన్నీ చిన్నప్పుడు వచ్చి వండుకొని తినేవా అంటే మా అమ్మోళ్ళు వండి మాకు తీసుకొచ్చి ఇక్కడ తినిపించేవాళ్ళు అనమాట. మేము ఆడుకు మేము ఆడుకుంటా ఉండేవాళ్ళం. అంటే మా అమ్మోళ్ళు ఐదుగురు అక్క చెల్లెళ్ళు, మా అక్కయ్య వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు, మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు అందరూ ఉంటారు కదా. సో మేము అందరం అనమాట కలిసి వచ్చేసేవాళ్ళం, ఒకేసారి ఆడుకునే వాళ్ళం వచ్చి ఇక్కడ. అసలు ఆ జ్ఞాపకాలు నిజంగా మళ్ళీ రావంటే రావు ఫ్రెండ్స్, అసలు భలే ఉంటది చిన్నప్పుడు అయితే. ఇవన్నీ టేకి చెట్లు, అదే మామిడికాయ తోట ఇప్పుడు చూపించింది మీకు. ఇదేమో మిరపకాయ తోట మొన్నే వేశారు. అది పెద్దది కనిపిస్తుందేమో చెట్టు, మామిడికాయ చెట్టు అది కూడా. సో ఇటు వస్తే కొబ్బరికాయ చెట్లు అన్నీ కాయలు అయితే ఇంత ఇంత ఉన్నాయి. అయిగో కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్ కాయలు? ఇంకా సపోటా చెట్లు ఉన్నాయి, ఉసిరికాయల చెట్లు ఉన్నాయి, అన్నీ చూపి ఫ్రెండ్స్ చూడండి. ఇదిగో బత్తాకాయల తోట. అసలు అబ్బో ఏమున్నాయంటే కాయలు. ఇవంతా అదే మాగాడి అనమాట ఇది. ఇదంతా అవే చెట్లు చూడండి, ఒక్కొక్క కాయలు బో అసలు ఏమున్నాయో చూడండి కాయలు, బత్తాకాయలు భలే ఉన్నాయి అసలు. తోట మొత్తం ఇది. సో ఫ్రెండ్స్, బత్తాకాయ తోటలోకి వచ్చి బత్తాకాయ తింటున్నాము చూడండి. పిన్ని, అమ్మమ్మ, అమ్మ. టేస్టీగా ఉంటది బత్తాకాయలు.
Super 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 గుండె అసలు ఎంత టేస్ట్ ఉందన్నా అసలు కాయలు.
చెప్తున్నా.
అబ్బా అబ్బా అబ్బా.
భలే ఉన్నాయి. ఓ ఫ్రెండ్స్, ఇవన్నీ మాగాడి. అదిగో కొండలు కనిపిస్తున్నాయి చూడండి ఇక్కడే. ఇది టమాటా తోట. మళ్ళీ ఇందులోనే మామిడికాయ చెట్లు కూడా వేశారు మా పిన్ని బాబాయ్ వాళ్ళు. చూడండి ఈ మొత్తం
నాన్న మీకు
బత్తాయికాయలు అన్ని తినేస్తున్నారు మా పిన్ని, మా అమ్మ, అమ్మమ్మ అందరూ. సొరకాయ తోట. సో అదిగో ఆ తోట అయితే పుచ్చకాయల తోట అనమాట. పెద్ద పెద్దవి ఉన్నాయంట కాయలు, పుచ్చకాయలు. జాంకాయలు కూడా చూపిస్తాను చూడండి. మా అమ్మోళ్ళందరూ పనస జాంకాయలు అన్నీ కోసుకొని తినేస్తున్నారు. బత్తాకాయలు, సపోటా చెట్టు అన్నీ ఉన్నాయి. మా తాతయ్య వాళ్ళు ఫ్రూట్స్ అన్నీ వేశారనమాట. ప్రతి సంవత్సరం వేస్తానే ఉంటారు. ఇదిగోండి జాంకాయ చెట్టు, ఇవన్నీ జాంకాయ చెట్లు చూశారు కదా.
ఇప్పుడే పిండి
ఇటు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి జాంకాయలు. సపోటా, సపోటా చెట్టు పెద్దది ఒకటే వేశారు తాతయ్య వాళ్ళు. ఇది సపోటా చెట్టు అయితే. ఇదిగోండి కాయలు చూడండి, ఉన్నాయి, చాలా ఉన్నాయి కాయలు, చెట్టు నిండా కాయలే చూడండి. కాయ తోట చూడండి, పుచ్చకాయలు ఎలా ఉన్నాయో, మొత్తం పుచ్చకాయ తోట ఇది. ఇది మొత్తం అదే. మళ్ళీ మధ్యలో మామిడికాయ చెట్లు వేసారు, అన్నీ అవే పుచ్చకాయలే అన్నీ. సో ఫ్రెండ్స్ అయిపోయింది, తోటలన్నీ చూపించేశాను అనమాట.
మర్యాద.
ఇవే ఇంకా కొన్ని ఉన్నాయి కానీ మొత్తం పాడైపోయినాయి అవి. సో చూడండి, ఇదిగో bye
Bye bye bye.
So friends video అయితే క్లోజ్ చేస్తున్నాను. పనసకాయ చూపించాను, బత్తకాయ చూపించాను, మామిడికాయ చూపించాను, సపోటా చూపించాను, పుచ్చకాయ చూపించాను, జాంకాయ చూపించాను. ఇంకా ఉన్నాయి కానీ ఇంకా అవి చాలా దూరంలో ఉన్నాయి, ఈసారి చూపిస్తాను మీకు. సో వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసి నన్ను ఫాలో చేయండి ఫ్రెండ్స్. అంటిల్ the next వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ క్షేమంగా ఉండండి. Stay safe.